కామారెడ్డి జిల్లా కేంద్రంలోని పీజేఆర్ స్ఫూర్తి డిగ్రీ కళాశాలలో T shirt square network Telangana State Gazetted Head Masters Association ఆధ్వర్యంలో యాన్యువల్ స్టూడెంట్ కాంపిటీషన్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా విద్యాశాఖ అధికారి డీఈఓ రాజు హాజరయ్యారు. ఈ సందర్భంగా డీఈఓ రాజు మాట్లాడుతూ మండల స్థాయిలో వ్యాసరచన, ఉపన్యాసం, క్విజ్ పోటీలను నిర్వహించి జిల్లా స్థాయిలో నిర్వహించుకోవడం జరుగుతుందని, జిల్లా స్థాయిలో గెలుపొందిన విద్యార్థులకు తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా మెమెంటో, బహుమతులు అందించడం జరుగుతుందని తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులు చదువులోనే కాకుండా క్రీడల్లో కూడా ముందు వరుసలో ఉంటున్నారని తెలిపారు.
అలాగే ఈ కార్యక్రమంలో ముఖ్య భూమిక పోషిస్తున్నటువంటి ప్రధానోపాధ్యాయులు నమస్సుమాంజలి. పిల్లలు పార్టిసిపేషన్ ద్వారా ఒక చక్కటి మెరిట్ను, క్రియేటివిటీ కలిగినటువంటి మెరిట్ను రాష్ట్ర స్థాయిలో గుర్తించాలని స్టేజ్ వైజ్ మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహించడానికి నిర్ణయించినటువంటి సందర్భంలో టిఎస్జిహెచ్ఎంఏ ప్రధానోపాధ్యాయుల సంఘం మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ముందుకు రావడం, ఇంత చక్కటి కార్యక్రమంలో అన్ని సంఘాల ఉపాధ్యాయ సంఘాల నాయకులు, సంఘం అన్ని సంఘాల సోదరులు కూడా మరి దీంట్లో చక్కటి సహకారంతో, పార్టిసిపేషన్తో మరి మండల స్థాయిలో జరిగే.
దీంట్లో మేము మాట్లాడేది ఏమి ఉండదు కాబట్టి డైరెక్ట్గా నేను చెప్పే పాయింట్ ఏంటంటే, రాజు సార్ అండ్ లింగం సార్, అందరు అధ్యాపకులందరికీ కూడా, ఉపాధ్యాయులందరికీ కూడా నేను విన్నవించుకునేది ఏంటంటే, మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా పీజేఆర్ స్ఫూర్తి డిగ్రీ కళాశాల యొక్క ఈ సెమినార్ హాల్ను మీరు ఎల్లవెల్ల వాడుకోవచ్చు. ఈ హాల్తో పాటు కింద సెల్లార్ కూడా ఉంటుంది. మీరు భోజనం చేయడానికి అన్ని అనుకూలతలు ఉంటాయి. మీరు ఏ అది ఏ అవసరాలు ఉన్నా, ఏ అవ- అవకాశాలు ఉన్నా కూడా మీరు మా కళాశాలను మీరు సద్వినియోగపరచుకోవచ్చు ఎల్లవేళ. మాకు one day before or one two days before చెప్తే సరిపోతుంది. సో మాకు మీలాంటి వాళ్ళకు ఇవ్వడం వల్ల మేము కూడా కొంత హ్యాపీగా ఫీల్ అవుతాం. Because మా ఎడ్యుకేషన్ మొత్తం కూడా K G to P G K G to P G institutions ఉన్నాయి. బీటాపస్ హై స్కూల్ మా ఇన్- మా ఇన్స్టిట్యూటే. అలాగే శ్రీ ఆర్యభట్ట జూనియర్ కాలేజ్, కౌటిల్య జూనియర్ కాలేజ్ మా ఇన్స్టిట్యూట్సే. ఇక్కడ మనం కూర్చున్న పీజేఆర్ స్ఫూర్తి డిగ్రీ కాలేజ్, అలాగే మంజీరా degree college and Manjeera P G college, అవి కూడా మా ఇన్స్టిట్యూట్సే. సో కేజీ టు పీజీ ఉన్న ఇన్స్టిట్యూట్స్ మేము గవర్నమెంట్ సెక్టార్ లో ఉండే విద్యార్థులకు ఈ రకంగా అయినా సరే సేవ చేయడానికి మాకు ఒక అవకాశం దొరుకుతుంది. కాబట్టి మా వేదికలు ఎల్లప్పుడూ మీరు నిరభ్యంతరంగా వాడుకోవచ్చని కోరుతున్నాం. Thank you, ధన్యవాదాలు సార్.